No sir.
అడగాలి కదా మళ్ళా, స్కూల్ స్టూడెంట్వి. ఊరికి ఇంటికి వెళ్ళిపోతున్నావా? దిక్కులు కూడా చూడలేదా? నువ్వే చూసి చెప్పు నాకేం జరుగుతుంది అక్కడ. దాని దగ్గరకు పోదామా? నడుచుకుంటా వస్తావు నాతో పాటు? ఎందుకు రావు? డర్టీగా ఉందా? నేను పోతా అబ్బా, నేను రెడీ పోయేదానికి. దా నాతో పాటు రా, దా దా. ఏం కాలే నేను చెప్తాలే మీ ట్యూషన్ టీచర్కి. దా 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 రా రా రా, నేను చెప్తా మీ ట్యూషన్ టీచర్కి. దా. దగ్గరకు కూడా రారంట. ఎరా నువ్వు వస్తావరా? ఏమి ఫ్లోట్ యాడ్ నుంచి వస్తా, తీసినందుకు వస్తుందా? ఏమి ఇది అక్కడ తీసుకొచ్చినారా ఇప్పుడు?
లేదు లేదు, ఇదొక బండి, అదొక బండి, ఇదొక బండి.
రెండున్నాయా? పిల్లలు జాగ్రత్త అమ్మా, 2 రోజులు తెరిచి ఉన్నాయి కాబట్టి చూసుకోండి, పిల్లల్ని వదలొద్దండి 2 రోజులు. రమ్మనకూడదా? ప్లాస్టిక్ వాళ్ళని కలెక్షన్ అన్నా చేసుకుంటారు. చెప్పు, ఫోన్ కొట్టు. 3 కాకపోతే 10 కానీ వాడన్నా బాగుపడతాడు. 2 రూపాయలు. లేదులే, ఓ పని చేయి. దో తిరుపలన్నా, ఓ పని చేద్దాం దా, ఓ పని చేద్దాం దా. ఎట్లా ఇన్ని సీసాలు ఉన్నాయి, ఓ పని చేయి, ప్లాస్టిక్ సెగ్రిగేషన్ వాళ్ళని రమ్మను వాళ్ళని. కానీ అది తీసి మున్సిపాలిటీకి చేయండి అట్లా చెప్తున్నా.
చెప్తా. ఇదంతా పీకిచ్చి
పీకిచ్చి మున్సిపాలిటీకి డబ్బులు వస్తాయి, దాని ఖర్చుకు వస్తాయి కదా.
ఏర్పిద్దాం.
రొంతన్నా అన్నున్నాయి మళ్ళా.
దండిగా
సో రమ్మను. రూపాయి వచ్చిందంటే వాడికి 20 పైసలు, మున్సిపాలిటీకి 80 పైసలు. చెప్పు, నిజంగా జోక్ కాదు. ఏమి మీరంతా డబ్బులు ఇస్తారో చెప్పండి దాన్ని రిపేర్ చేసినందుకు
అదే ఒట్టిగా అయితేనే చేపిస్తాలే,
ఇమీడియట్ గా. లేదా నాకు తెలియదు దాంట్లో ఎంత వస్తుందో, సరిగ్గా రాదనుకో 50 50 పైసలు 50 పైసలు అని చెప్పు, వచ్చి ఏరుకోమని చెప్పు మొత్తం.
ఒట్టిగా అవుతాను.
ఏమన్నా ఏం పని చేస్తున్నారంతా? బండలు తీయడానికి వచ్చినావా? కానీ ఏమ్మా అంతా క్లీన్ చేపిస్తున్నా, మళ్ళా రేపటి నుంచి స్టార్ట్ చేయండి దాంట్లో వేయడం అన్ని. లేదు వెయ్యాలా, మీరు వేస్తేనే కదా. వేయొద్దండి, దయచేసి వేయొద్దండి, వేయొద్దండి, వేయొద్దండి.
జాగ్రత్త చేసినాం కదా.
అబ్బా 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 అబ్బా, ఏమి అసలుకి ఇది? ఏమ్మా వేస్తారా వేయరా మళ్ళా? వేయొద్దండి, దయచేసి వేయొద్దండి. ఏమ్మా మీరు కూడా ఏం వేయొద్దండి దయచేసి. దానిలో తక్కువ పని కావట్లేదు ఇది.
చెప్పాలా మీరే బాధ్యత మీదే. ఆగండి.
ఏమ్మా నాకు దండం వద్దు, నేనే మీకు దండం పెడతా. దాంట్లోకి ఏం వేయొద్దండి, వేయొద్దండి. దాంట్లో ఏరా దాంట్లో అన్ని వేస్తావా చాక్లెట్లు అన్ని? వెయ్యాలిరా, అప్పుడే కదా బాగుండేది ఊరు. వేస్తావా చాక్లెట్లు రేపు? మీ అమ్మకి చెప్తావా వేయకూడదని? చెప్పురా నాయన, దండం పెడతా, అందరికి చెప్పండి. ఏ చిప్స్ ప్యాకెట్లు కూడా ఉన్నాయి కదా దాంట్లో. ఏమ్మా నువ్వు వేయవు నేను వేయను, మళ్ళీ ఎవరా దేవుడు వేసిపోతున్నాడేమి? ఏమో మీకు దండం పెడుతున్నా, దయచేసి దానిలోకి ఏం వేయొద్దండి. వేయొద్దండి, వేయొద్దండి దయచేసి. ఏరా గన్ను పెట్టి నన్ను కాల్చొద్దురా, దాంట్లోకి ఎవడన్నా వేస్తే కాలుస్తానని చెప్పు, సరేనా? సరేనా? దాంట్లోకి ఏమైనా వేస్తే కాలుస్తానంటావా లేదా? హాయ్, ఏం పని చేస్తున్నారు ఇక్కడ అంతా? రా రా, నువ్వు కూడా బండి పెట్టి రా, నువ్వు కూడా దిగు ఒక నిమిషం, దా దిగు దా. బా ఏ ఆడు బండి ఆడ పెట్టురా. ఏం స్టూడెంట్సా మీరు? రండి, రా నాన్న, దా నాన్న, నువ్వు కూడా రా నాన్న, దా నాతో పాటు రావాలి మీరు అంతా అక్కడ దాకా దా. ఏం చేస్తున్నారు తెలుసా? ఈడ ఐడియా ఉందా? ఏం చేస్తున్నారు?
ఇదంతా క్లీన్ చేస్తున్నారు.
ఎందుకు క్లీన్ చేస్తున్నారు?
హెల్త్ బాగుండాలి.
హెల్త్ బాగుండాలన్నా. మళ్ళీ ఎంత పని మున్సిపాలిటీకి, అవునా కదా? నెక్స్ట్ టైం చేస్తావా నీ ప్యాకెట్లు అవన్నీ? వెయ్యొద్దు. ఎవరిని వేస్తా అంటే కూడా ఏం చెప్తావు?
వేయొద్దని చెప్తా.
తిట్టాలా గట్టి గట్టిగా అరుసు వాళ్ళని. ఏరా ఓ ఏరి వాళ్ళ పిల్లలేరి పారిపోతున్నావు. చూడు ఆడిపోయి ఒక్కసారి చూడు ఎంత ఘోరంగా ఉందో పరిస్థితి. ఓకేనా మీ నానిడి? అంటే మీకోసం చెప్తా అంటే మళ్ళీ పోతారా? ఏంది బండి పెట్టి ఇద్దరు పోవాలా బండి పెట్టేదానికి? ఏం జరుగుతుంది ఇక్కడ పని? నాకెందుకంటావా? యా ఊరు మంది? మళ్ళా ఈ ఊరైతే పట్టించుకోకపోతే ఎట్లా?
బండి సైడ్ పెట్టేది.
ఇద్దరు పోవాలా దానికి?
వాడు వస్తాడు.
పోయి చూసి రాపోండి ఏం జరుగుతుంది ఆడ. ఏం చేస్తున్నారు చూసి రాపోండి. సీసాలు చూడు ఏడబడేసినావు నీవే. మీ నానేడి ఆ తాత ఇడి, తాత ఇడి, దాన్ను నాన్న దాన్ని బండి తీసుకురా, బండి తీసుకురా, తీసుకెళ్ళి తీసుకోపో.
తాత.
దో నాన్న, బాయ్ నాన్న. సో అందరికి చెప్పు ఓకేనా? స్కూల్లో కూడా చెప్పు. ఇప్పుడు పోతా పోతా చూపించుకో తాతతో ఆడ, ఓకేనా? రైట్.
ఇట్లా పోతాం సార్.
రైట్.
ఇదంతా అయిపోయిందా క్లీనింగ్? ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? వెయ్యొద్దండి దానిలో ఏమి, దయచేసి వెయ్యొద్దండి. దండం పెడుతున్నా మీ అందరికి. ఓపిక లేదు, డబ్బులు లేవు క్లీన్ చేసేదానికి, మీకోసమే చెప్తున్నా. ఈసారి నేను వార్డులోకి వస్తే మీరు నాకు తిట్టేదానికిలా, అంతే కదా? మీకోసం క్లీన్ చేసి పెడుతున్నా, ఎవరిది బాధ్యత? దయచేసి అన్న అందరికి చెప్పండి వేయొద్దండి అని. ఏమ్మా ఏం వేయొద్దండి దానిలోకి, ఇంకా నువ్వు వేయవు నేను వేయను, అందరు అదే చెప్తారు. ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? దయచేసి వెయ్యొద్దండి, క్లీనింగ్ చేస్తున్నాము. మీ అందరికి దండం పెట్టి మరీ చెప్తున్నా, ఎన్నిసార్లు అని చేస్తాం? వెయ్యొద్దండి దానిలోకి ఏమి.